పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు కాంతును. పరలోకమే నా స్వాస్థ్యము ఎప్పుడు కాంతును. నా ప్రియ యేసుని ఎప్పుడు కాంతును. నా ప్రియ యేసుని నేనెప్పుడు కాంతును.
ఆశీర్వాదాలన్నీ నావే. నిత్యమైన స్వాస్థ్యం, అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆ స్వాస్థ్యము పరలోకమందు భద్రపరచబడి ఉన్నది. మొదటి పేతురు మొదటి అధ్యాయం 4, 5, 6 వచనాలు. నిజమైన స్వాస్థ్యానికి వెల ఏమీ ఉండదు. అది బంధువు, స్నేహితుడు మరణించిన తర్వాత అతడు లేదా ఆమె నుండి వారసత్వంగా సంక్రమించే బహుమానం. ఆ స్వాస్థ్యం మృతుని కోరిక, వీలునామా ప్రకారం ఇవ్వబడుతుంది. సాధారణంగా ఆస్తిపరుని సాక్షుల సంతకాలు గల వీలునామాను ఒక సురక్షితమైన స్థలంలో భద్రపరుస్తారు. వ్యక్తి చనిపోయిన తర్వాత వీలునామాను చదువుతారు. అందులో పేర్కొన్న వారికే స్వాస్థ్యం చెల్లుతుంది. సూటిగా చెప్పాలంటే ఎవరు ఆ స్వాస్థ్యాన్ని కొనలేరు. సహజంగా స్వాస్థ్యం కోసం విన్నపం చేయరు. ఇది తన జీవితకాలంలో వీలునామాకర్త చేసిన నిర్ణయం. ప్రస్తుతం టర్కీగా పిలువబడే దేశానికి అప్పట్లో చెదిరిపోయిన విశ్వాసులను ప్రోత్సహించడానికే పేతురు పత్రిక రాయబడింది. క్రీస్తులోని విశ్వాసం వలన వారు కఠిన హింసతో స్వదేశమైన ఇజ్రాయెల్ నుండి దూరంగా తరిమివేయబడ్డారు. అనేకులు సమస్తాన్ని పోగొట్టుకున్నారు. కొందరు బానిసలుగా అమ్మబడ్డారు. బ్రతుకు తెరువుకు అనేక మార్గాలు వెతికినా వారికి శ్రమ ఆగలేదు. ఈ జీవితంలో సమస్తాన్ని కోల్పోయినా పరలోకంలో భద్రమైన ముఖ్యమైన స్వాస్థ్యం ఉందనే సత్యాన్ని పేతురు అపోస్తలుడు వారికి గుర్తు చేస్తున్నాడు. క్రీస్తు కోసం తమ ప్రాణాలను కోల్పోయిన వారి పునరుద్ధాన వాగ్దానం భద్రమని పేతురు వారికి గుర్తు చేశాడు. దేవుడు తన శక్తితో కాపాడుతున్నాడనే సత్యంలో శోభిల్లమని అతడు మనవి చేశాడు. వారికి ప్రస్తుతం శ్రమలు, హింసలు ఉన్నా వారు ఆనందించాలని ప్రోత్సహించడానికే ఈ అద్భుతమైన సత్యాలన్నీ వాడబడ్డాయి.
నీ చావు తర్వాత నీ చివరి వీలునామాను నెరవేరేలా చూడడం పెద్ద సమస్యే. లోకంలో స్వాస్థ్యం పంచబడే విధానం పట్ల అనేక కుటుంబాలు అసంతోషంగా ఉన్నాయి. నీ వీలునామా ఘనపరచబడేలా నీవేం చేస్తావు? అందుకే నీవు బ్రతికి ఉన్నప్పుడే ఇవ్వు, అప్పుడు అది ఎక్కడికి వెళ్తుందో నీకు తెలుస్తుంది అని ఎవరో చెప్పారు. కానీ తన కుమారునిలోని మన స్వాస్థ్యాన్ని గురించి దేవుడేం చేశాడు? కొత్త నిబంధనలో యేసు ప్రభు వీలునామాను రాసి అందులో తన మరణం తర్వాత పంచాలనుకున్న అనేక ఆశీర్వాదాలను పేర్కొన్నాడు. ఆయన తన వీలునామాను దృఢపరచడానికి శిలువ మీద మరణించాడు. ఆయన తన సొంత వీలునామాను పంచి ఇవ్వడానికి సమాధి నుండి లేచాడు. దేవుని కోసం, మన కోసం ఎంత అత్యంత సాఫల్యం! మనం ఆ ఆశీర్వాదాల కోసం నమ్మితే క్రీస్తులోని దేవుని వనరులన్నీ ప్రతి విశ్వాసికి పరిశుద్ధాత్మ ద్వారా పంచబడతాయి. వాటిని మీరు కలిగి ఉన్నారని నమ్మండి. అప్పుడు మీరు వాటిని అనుభవిస్తూ వినియోగిస్తారు. ఇప్పుడు తొలి కానుక లేక ఈ స్వాస్థ్యం యొక్క సంచి కరువు పంచబడుతుంది. అయితే ఆయన ముఖాన్ని చూసేంత వరకు మిగతాది వేచి ఉంటుంది. తండ్రి, పరలోకంలో నా కోసం వేచి ఉన్న స్వాస్థ్యాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో నీ కోసం జీవిస్తుండగా ఈనాడు ఈ ఆశీర్వాదాలన్నిటిలో